AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. విశ్వాసం మరియు భయభక్తిని సాధించడం కష్టమైనప్పటికీ సాధించిన పవిత్రతను కాపాడుకోవడం అంతకంటే కష్టం. విలువైన వస్తువును నిర్మించడానికి చాలా సమయం, త్యాగం మరియు కృషి అవసరం. కాని దానిని నాశనం చేయడానికి కొన్ని క్షణాలు మాత్రమే సరిపోతాయి. రహీస్ అనే ఒక ధనవంతుడు జీవించాడు. వ్యాపార రంగంలో విప్లవం సృష్టించిన సంపన్నుడు అతను. అదేవిధంగా గొప్ప ధార్మికుడు కూడా. పేదలను కనుగొని సహాయం చేసే అతను తన మొత్తం సంపదను తన ఏకైక కుమారుడికి ఇచ్చాడు. కాని అతని కుమారుడు మాత్రం తండ్రి యొక్క విశాలమైన సంపద ఆధారంగా అహంకారానికి ప్రతిరూపంగా ఉన్నాడు. కాలం గడిచింది. రహీస్ మరణశయ్యపై ఉన్నాడు. అతని చివరి క్షణాలలో ఒక లేఖ రాసి తన కార్యదర్శికి అప్పగించాడు. నేను చనిపోయిన తరువాత ఈ లేఖను నా కుమారుడికి ఇవ్వాలి అని ఆదేశించాడు. త్వరలోనే అతను ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. అంతిమ కర్మల కోసం జనాజా మసీదుకు తీసుకువచ్చినప్పుడు కుమారుడి చెడుచేష్టల కారణంగా ఉస్తాద్ జనాజా నమాజ్ చేయడానికి సిద్ధపడలేదు. ప్రజలందరూ ఆందోళనలో ఉండగా కార్యదర్శి ఆ లేఖను కుమారుడికి ఇచ్చాడు. కుమారుడు లేఖను చదవడం ప్రారంభించాడు. ప్రియమైన కుమారుడా, మరణం అనేది అందరికీ వచ్చే సత్యం. ఎంతోమంది గొప్ప ఆశలతో ఈ భౌతిక లోకంలోకి వచ్చి ఏ సాధనా లేకుండా మరణించారు. పుట్టినవాడికి మరణం తథ్యం. కాబట్టి నీ చెడు చేష్టలను, అహంకారాన్ని విడిచిపెట్టి మంచి మనిషిగా మారాలి. నా అంతిమ కర్మలను నిర్వహించి నా కోసం ప్రార్థన చేయాలి. ఇది ఒక తండ్రి యొక్క వసియత్. కుమారుడు కన్నీళ్లతో చదివి ముగించాడు. అతని మనస్సులో అపరాధ భావన పొడమింది. కన్నీళ్లతో తౌబా చేశాడు. తండ్రి మరణం కుమారుడి సన్మార్గానికి కారణమైంది. దుఃఖంతో తండ్రి యొక్క అంతిమ కర్మలను అతను పూర్తి చేశాడు. ప్రియమైన వారి మరణం మన జీవిత పవిత్రతను సాధించడానికి ఒక గొప్ప పాఠం. మరణ స్మరణ మన తక్వాను కాపాడటానికి, సత్కార్యాలను అలవాటుగా చేయడానికి, శైతాన్ యొక్క కుట్రల నుండి రక్షణ పొందడానికి సహాయపడుతుంది. కాబట్టి మరణ చింతన, మన మరణం ఎప్పుడైనా రావచ్చు అనే జాగ్రత్త, ఈమాన్తో మరణించాలనే కోరిక మంచిలో కొనసాగడానికి మనలను ప్రేరేపిస్తాయి. అల్లాహ్ తౌఫీక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆమీన్. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దుఆ చేయమని గుర్తు చేస్తున్నాను. ఇన్షా అల్లాహ్ మరొక వీడియోతో తర్వాత కలుద్దాం. దుఆ మరియు వసియత్తో. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.